ఏ వ్యవస్థలో అయినా సరే ఒక తప్పు జరిగింది, ఒక పొరపాటు జరిగిందని గుర్తిస్తే చేయాల్సింది దాన్ని చక్కదిద్దటం. దాన్ని వెనకటి కాలానికి అన్వయించి అంతకుముందు ఏదో జరిగింది, దానివల్ల ఏదో చాలా ఘోరమైన కళంకం చుట్టుకుంది, దాని గురించి మనం వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకోవాలన్న పద్ధతుల్లో ప్రజలను అంటే భక్తులను ఆందోళనకు గురి చేయటం పాలకుల యొక్క పని కాకూడదు. పాలకులు చేయవలసింది ఏంటంటే ఎప్పుడైనా కానీ ఒక వాస్తవిక దృక్పథంతో దాన్ని ఎలా పరిష్కరించాలి అనేది చూడాలి. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కలపరానివి, ఇంకా చెప్పాలంటే ఇప్పుడు అదే పనిగా చెప్తున్నట్టుగా జంతు కొవ్వులు ఇట్లాంటివి కలిపారు అని పరీక్షలో తేలింది అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి? అవినీతి వ్యవహారంగా చూడాలి. ఇవన్నీ ఎక్కడ జరిగాయి, ఈ తప్పులకు మూలం ఎవరు అనేది చూడాలి. దాని బదులు ఇదేదో దేవుడికి భక్తులు చేసిన అపచారంలాగా చూపించటం ఎందుకు? ఎవరో కొంతమంది తెలుసో తెలియకో, ఉదాహరణకు మనకు తెలుసో తెలియకో, అంటే భక్తులకు తెలుసో తెలియకో ఒక తప్పు చేస్తే దాని బాధ్యత వీళ్ళకు చుట్టుకుంటుందా? ఇది ఎక్కడైనా ఏ ధర్మశాస్త్రంలో అయినా ఏ న్యాయశాస్త్రంలో అయినా ఇది ఉంటుందా వాస్తవంగా? అంటే దీన్ని పెంచుతున్నారు. ఇంకొకటి ఏమో స్పష్టంగా ధర తగ్గించడం కోసం కమిషన్ తీసుకున్నారు, ఇంకోటి జరిగిందని తెలిస్తే దాన్ని అరికట్టాలి, విచారణ కూడా జరపవచ్చు, ఇంకా ఇతర విభాగాల్లో కూడా తప్పులు తేల్చవచ్చు. అదొక సమయం పట్టే ప్రక్రియ. కానీ ఇంత లోపలే నిర్ధారణ చేసేస్తే, అంటే జూలైలో పంపించి శాంపిల్, జూలైలో పరీక్ష యొక్క ఫలితాలు ల్యాబొరేటరీ నివేదిక వస్తే మరి వాటిని సెప్టెంబర్ వరకు ఎందుకు చేయలేదనే ప్రశ్న ఒకటైతే, జూలైలో పంపారు కాబట్టి అంతకుముందు కూడా తప్పు జరిగింది అని నిర్ధారించి, ఇంకా నిర్ధారణ ఏదో సందేహించటం కాదు ఇక్కడ, నిర్ధారణ చేసేసి దాని మీద అదేదో మతాలకు సంబంధించిన అంశంలాగా చేయటం ఏ విధమైన ధర్మం? ఏదైనా పోనీ అప్పుడేమైనా స్ట్రింగ్ ఆపరేషన్ చేశారు, లేదా అప్పుడేవో అప్పటివి కూడా ఉన్నాయి, అప్పటి ఫుటేజ్ ఉందంటే అది వేరే విషయం. అది కాదే ఇది. మీరు జూలైలో చేసిన పరీక్షనేమో సెప్టెంబర్ వరకు మీరు బయటికి తీసుకురాలేదు. ఇంకోటి జూలైలో పరీక్ష చేసిందే జూలైకి ముందు కూడా జరిగిందని మీరు వ్యాఖ్యానిస్తున్నారు లేదా చిత్రిస్తున్నారు. ఎలా? దీనికి ఆధారం ఏంటి? పైగా అడ్మినిస్ట్రేటివ్ కొలాప్స్ లేదా ల్యాబ్స్ లేదా కొల్యూషన్, దీన్ని ఒక స్పిరిచువల్ మ్యాటర్ లాగా మీరు ఎందుకు చేస్తున్నారు? అంటే దీని వెనక రాజకీయమేం లేదా? స్పష్టంగా చెప్పాలంటే చాలామంది ఇప్పుడు దేశ రాజకీయాల్లో సందేహిస్తున్నారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాటి ఒత్తిడి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద పనిచేస్తూ ఉంది. వాళ్ళని సంతృప్తిపరచడానికే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం క్రమంగా దీన్ని పెంచుతూ ఉంది. ఏ ప్రభుత్వం అయినా ఏదైనా తప్పు జరిగితే దాన్ని సర్దుబాటు చేయడానికి లేకపోతే అందులో అంతర్గతంగా ఏదైనా చర్యలు తీసుకుంటారు, దీన్ని పెంచుతున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయితే 11 రోజులు నేను నిరాహార దీక్ష చేస్తాను, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తాను అంటున్నారు. సంప్రోక్షణ ఇవన్నీ ఏమేం చేయాలో విచారిస్తామని చంద్రబాబు నాయుడు అంటున్నారు ముఖ్యమంత్రి. ఏవైనా మత క్రతువుల్లో ఎక్కడైనా పొరపాటు జరిగితే దాన్ని పాలక మండలి చేస్తారు, కానీ ముఖ్యమంత్రులు వీళ్ళందరి దాంట్లోకి ఎందుకంటే ప్రతి మత ఆలయంలో ప్రార్థనా స్థలంలో జరిగిన దానికి పెద్దదే కావచ్చు తిరుపతి, ఇంకోరికి ఇంకోటి కావచ్చు, ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందా రిలీజియస్ యాక్టివిటీకి సంబంధించి? మూడవది నిర్ధారణ, ఇంకా దర్యాప్తు చేయాలి, కమిటీలు పెడతాము విచారిస్తామని ఒకవైపు చెప్తూనే రెండో వైపున అంతా అయిపోయింది అన్న పద్ధతి. దీంట్లో మళ్ళీ సరే వైసీపీ వాళ్ళు క్రిస్టియన్ మతాన్ని ప్రోత్సహించారు కాబట్టి కావాలని చేశారు అని ఇంకొకటి. అంటే ఇక్కడ కేవలం డబ్బు అవినీతే కాదు, అంతకు మించి ఏదో మతపరంగా ఇదేదో వచ్చింది అని. ఇది ఎప్పటి నుంచో ఉంది, దాన్ని ప్రజలు పట్టించుకోలేదు. ఎందుకంటే ప్రజలు మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా కలిసి ఉండాలని కోరుకుంటారు. అందుకే తిరుపతి మీద ఎన్నిసార్లు వచ్చాయో నేనే ఎన్నిసార్లు మాట్లాడాను, కానీ ప్రజలు ప్రశాంతంగానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ భక్తి విశ్వాసాలతో వాళ్ళు చేసేది చేశారు. వీళ్ళందరి వల్ల అదంతా కళంకితమైపోతుంది అని మనం అనుకునేంత అమాయకత్వంలో ప్రజలు ఉండరు. వాళ్ళ నమ్మకంతోనే వాళ్ళు ఉంటారు. దాన్ని పెంచడానికి ఇంకా ఇంకా సాగదీస్తున్నటువంటి తీరే ఆందోళన కలిగిస్తుంది. ఈరోజు సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు ఓ ప్రకటన చేశారు. అవినీతిని అరికట్టడానికి నిజానిజాన్ని నిర్ధారణ చేయడానికి కావలసినంత చెయ్యండి, కానీ దీని ఆధారంగా మతపరమైన భావాలు రగిలించడానికి ప్రయత్నించడము లేకపోతే ఆర్ఎస్ఎస్ పథకాలు పనడం మటుకు మంచిది కాదు అని. అలాగే పవన్ కళ్యాణ్ చేసిన దాని మీద ప్రకాష్ రాజ్, మీరు దీన్ని మరీ సాగించకండి, పాలనాపరమైన చర్యలు తీసుకోండి, కానీ ఇవి చేయకండి మతపరమైన సెంటిమెంట్లు అని. ఇప్పుడు ఈరోజు బీజేపీ వాళ్ళు కూడా ఇంకా అదనంగా వచ్చారు. ఇంకొక చోట నేను చూస్తున్నాను, కర్ణాటక కాంగ్రెస్ కావాలనే ఇలా చేసిందని నేను ఇంతకుముందు కూడా చెప్పాను. అక్కడ 2023 నుంచి ఈ చర్చ యాంటీ హిందూ గవర్నమెంట్ అని అక్కడ ఒక ప్రచారం చేస్తున్నారు. అంటే కర్ణాటకలో ఆ ప్రభుత్వం ఏదో పడిపోతుంది, మేము రావాలి అని బీజేపీ ఆశిస్తుంది, తెలంగాణలో కూడా ఆశిస్తూ ఉంది. దక్షిణ భారతంలో తన ఎజెండాకు తిరుపతి సమస్యను కేంద్ర బిందువుగా చేసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారా? ఇది ప్రశ్న. వైసీపీ వాళ్ళు రకరకాల తర్కాలతో దీన్ని ఖండిస్తున్నారు.
సమర్థించుకుంటున్నారు. ఓకే, కానీ జరిగింది ఏమీ లేదు, అక్కడేం తప్పులు లేవంటే కూడా చాలా పొరపాటు. అక్కడ చాలా అవకతవకగా ఇష్టారాజ్యంగా నడిచింది అన్నది నిస్సందేహంగా నిజమే. దాన్నైనా వెలికి తీయాల్సిందే, భవిష్యత్తులో ఇంకో ప్రభుత్వం అయినా అలా చేయకుండా. వాళ్ళేమో పూర్తిగా సమర్థించుకోవటం, వీళ్ళేమో దీన్ని మత మార్గం పట్టించటం, ఈ విధంగా అసలు సమస్య ఎక్కడో మొదలై ఎక్కడికో పోతుంటే ఇది ఎవరి ఎజెండా అని సందేహం తప్పకుండా కలుగుతుంది. అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు దీన్ని తగు విధంగా సర్దుబాటు చేసి ఇది మరింత వివాదంగా రగలకుండా చూడాలి తప్ప ఇదేదో వైసీపీకి టీడీపీకి అనుకుంటున్నారు కానీ కాదు. ఇది ఒకసారి మతాల మధ్య ఏదైనా స్పర్ధ పెరిగితే అది అందరికీ పాకుతుందండి. చివరి ప్రశ్న ఈరోజు ప్రింట్ అదే కవర్ స్టోరీ. ఎవరు చెప్పారు జూలైలో శాంపుల్ ఏదో అయింది కాబట్టి అది కూడా మీరు వాడారా అని అడిగితే మేము వాడలేదు, పక్కన పెట్టామని ఈవో శ్యామలరావు చెప్తున్నాడు. అంటే జూలైలో శాంపిల్ తీశారు, ఆ ట్యాంకర్ మీరు వాడలేదు, ఇప్పుడు కూడా వాడలేదు, బయట కూడా పెట్టలేదు, ఇప్పుడు హఠాత్తుగా జూలై దాన్ని సెప్టెంబర్లో తెచ్చి దీనివల్ల అంతకుముందు కూడా కల్తీ అయిందని చెప్పడానికి ఆధారం ఏంటి? అలాగే ఏఆర్ ఫుడ్స్ దిండుగల్ వాళ్ళు ఒక ప్రకటన చేశారు, మేము సరఫరా చేసిన 0.1% కూడా ఉండదు, దానివల్ల ఇదంతా అవుతుందని ఎందుకు ప్రచారం చేస్తున్నారు, మాకు కూడా సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయి ప్రామాణికమైనవి అని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళని సమర్థన మనకు అవసరం లేదు. కానీ అంటే కర్ణాటక మిల్క్ మ్యాన్ ఫెడరేషన్ వాళ్ళ సమస్య ఒకటి, వాళ్ళది ఇంకొకటి, వాడలేదు వెనక్కు పంపించామని చెప్తున్న ఈవో శ్యామలరావు మాట ఒకటి. ఎక్కడ ఆగాలి ఇది? వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు విచారణ కమిషన్ లేకపోతే ఇంకొకటి వేయటం దానికి కాకుండా ఎంతసేపు సెంటిమెంట్లు వీటి చుట్టే ఎందుకు తిప్పుతున్నారు? చాలా ప్రశ్న. అంటే దీనివల్ల ఇట్లాంటి రాజకీయాలు చేసేది ఎక్కువ బీజేపీ, దాని మిత్రులని అందరికీ తెలుసు. తెలుగుదేశం బీజేపీతో కలిసిన లౌకిక పార్టీ అని అందరూ భావిస్తారు. కానీ ఈ ఎజెండాను మరీ ఎక్కువగా ఎక్కడెక్కడికో తీసుకుపోతుంటే సందేహాలు కలుగుతాయి. అది ప్రకాష్ రాజు పవన్ కళ్యాణ్కు కొంచెం సూచనప్రాయంగా హితం చెప్తే ఆయన మీద ఇప్పుడు విరుచుకుపడి తీవ్రంగా దాడి చేస్తున్నారు. తప్పులు జరగలేదు అంత గొప్పగా ఉందని ఎవరన్నా చెప్తే అది వేరే విషయం, ఎవరు చెప్పడం లేదు. కానీ జరిగిన తప్పు యొక్క స్వభావం ఏమిటి, అలాగే అంతకుముందు కూడా జరిగిందని తేల్చి చెప్పడానికి ఉన్న ఆధారాలు ఏమిటి?
పైగా అది ఏ కాలానికి వర్తిస్తుంది, ఎవరు బాధ్యత వహించాలి, అంతకుముందున్న వాళ్ళు చేసిన తప్పులేవో నిర్దిష్టంగా తేల్చడం ఎలా, ఈ విషయాలు ఆలోచించడం మానేసి దీని చుట్టే తిప్పుతూ ఉండడం అన్నది దాన్ని తప్పించడానికి కారణమవుతుంది అని మటుకు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాలు చెప్పడానికి ప్రయత్నించిన వాళ్ళు ఎవరినైనా ఏవేవో వాళ్ళ మీద నిందారోపణ చేసేసి తిట్టేసి మా ఎజెండాతో మేము ముందుకు పోతా అనుకుంటే పోవచ్చేమో. కానీ నేను అనుకోవటం దక్షిణ భారతంలో మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ తరహా రెచ్చగొట్టుడుకు ప్రజలు లోబడరు. భక్తి ఏది, యుక్తి ఏది, ముక్తి ఎలా ఏంటి, ఈ విషయాల్లో వాళ్ళకు కావాల్సినంత స్పష్టత ఉంటుంది అని నేను భావిస్తున్నాను.